హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి ఈరోజు మన వీడియోలో చాలా సింపుల్గా మనం ఆల్రెడీ రేషన్ బియ్యంతో ఇంతకుముందు కలర్స్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ముగ్గుతో కలర్స్ని ప్రిపేర్ చేసుకుందాము. మీరు ఈ వీడియో మొత్తాన్ని పూర్తిగా చూసేసి మీకు ఏ కలర్స్ నచ్చాయో అనేది ఒక చిన్న కామెంట్ చెప్పండి. ఒకవేళ మీరు ఇంతకుముందు వీడియో కనుక చూడకపోయినట్లయితే ప్లీజ్ నిన్నటి వీడియో కూడా ఒకసారి చూసి ఏ వీడియో మీకు బాగా నచ్చింది, ఏ కలర్స్ మీకు బాగా నచ్చాయి అనేది చెప్పండి. మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా ఆరెంజ్ రెడ్ కలర్ ఉంటుంది కదా, ఆ ఆరెంజ్ రెడ్ ఫుడ్ కలర్ని ముందు ఒక గిన్నెలోకి తీసుకొని కొన్ని లిటిల్ బిట్ 1 లేదా 2 స్పూన్లు వాటర్ వేసేసి చక్కగా కలిపేసుకుందాము. ఇప్పుడు మన ఫుడ్ కలర్ కలుపుకున్న వాటర్ని ముగ్గులో వేసేసి మొత్తం చక్కగా కలిపేసుకోవాలి. నేనైతే ఈ ముగ్గుకి ఒక స్పూన్ కలర్ వేసాను కదా ఫస్ట్, ఆ కలర్ సరిపోతుంది అనుకున్నాను, కానీ సరిపోలేదండి. మీకు పక్కన చిన్న డబ్బా కనిపిస్తుంది కదా, ఆ బాటిల్ మొత్తం పట్టేసింది ఈ ఫుడ్ కలర్ ఈ ముగ్గుకు వచ్చేసి. నేను సరిపోలేదు అనేసి ఇంకొంచెం కలర్ని కూడా యాడ్ చేశాను, కాకపోతే ఆ క్లిప్ మిస్ అయినట్టుంది. మీరైతే చూసి కలర్ ఓకే సరిపోలేదు లైట్గా ఉంది అనుకుంటే మళ్ళీ కలర్ వేసుకోండి, ఇబ్బంది ఏం లేదు, తర్వాతైనా వేసుకోవచ్చు. కాకపోతే మొత్తం మనం వేసిన తర్వాత బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి పిండి, ఆ ముగ్గు పిండిని మొత్తాన్ని కూడా. అదే మనం ఇంతకుముందు బియ్యంతో చేసుకున్నాం కదా, ఆ బియ్యాన్ని అయితే మరీ ఇంతగా ప్రెస్ చేసి కలపాల్సిన అవసరం అయితే లేదు. జస్ట్ ఊరికి అలా కలిపేస్తే బియ్యం కాబట్టి మొత్తం ఊరికనే కలిసిపోతుంది. కానీ ఇక్కడ వచ్చేసి మనం ముగ్గు పిండి కాబట్టి మనం వాటరు కలరు వాటర్ ఎక్కడన్నా పడితే అక్కడ ముద్దాలు ఉంటుంది కదా, అలాంటివి కూడా ఏమీ లేకుండా చక్కగా మొత్తాన్ని కలిపేసుకోవాలి. చూసారుగా, నాకు ఆ కలర్ సరిపోక ఇంకొంచెం కలర్ వేసుకుంటే ఈ కలర్లోకి వచ్చేసింది. ఇప్పుడు ఈ పిండిని మనం కాసేపు మరీ ఎక్కువ కాకుండా ఎండ లైట్గా ఆరు బయట ఆరపెట్టేసుకుందాము, లేదా ఫ్యాన్ కిందైనా అలా పెట్టేసుకోవచ్చు. ఫ్యాన్ తగలపోయినా ఇబ్బంది ఏం లేదు, నార్మల్గా ఊరికి అట్లా కలిపేసి బయట పెట్టేసినా సరిపోతుంది. ఒక గంట లేదా 2 గంటలకి మనకి ముగ్గంతా చక్కగా ఆరిపోతుంది. తర్వాత మనం డబ్బాలో పెట్టేసుకోవచ్చు. తర్వాత మనం ఇంకో కలర్ చూద్దాము. ఇది వచ్చేసి మిఠాయి కలరు, ఎల్లో కలర్ ఉంటుంది కదా, కేసరి కలరు. ఆ కేసరి కలర్ని ఈసారి ఫస్ట్ క్వాంటిటీ సరిపోలేదు కదా అనేసి ఇప్పుడు కొంచెం ఒకేసారి ఎక్కువగా వేసేసాను.
చూసుకోండి, ఒకవేళ కలర్ సరిపోలేదు అనుకుంటే కొంచెం కలర్ కూడా వేసి కలుపుకోవచ్చు. నాకైతే నేను ఈ ముగ్గుకైతే కలర్ అయితే ఎక్కువే పట్టిందండి. మనం ఫస్ట్ చేసుకున్న వీడియోకి అంటే బియ్యంతో కలుపుకొని చేసుకున్నాం కదా, ఆ బియ్యానికి అలానే ముగ్గుతో కంపేర్ చేస్తే ముగ్గుకు వచ్చేసి కలర్ కొంచెం ఎక్కువగా పట్టింది. కాకపోతే ముగ్గుకి కలర్ ఎక్కువగా పట్టినా కూడా అంత డార్క్ కలర్ అయితే వచ్చినట్టుగా అనిపించలేదు. ఇప్పుడు వచ్చేసి సేమ్ బ్లూ లిక్విడ్తో కలిపేసుకుంటున్నాము. అంటే మేబీ ఇంకాస్త కలర్ ఎక్కువ వేస్తే డార్క్ కలర్ వస్తుందేమో తెలియదు, కానీ ఈ బ్లూ లిక్విడ్తో అయితే మాత్రం ముగ్గుతో కలుపుకున్నా కూడా డార్క్ కలర్ వచ్చేసింది. నేను మీకు అన్ని కలర్స్ అన్నీ కలిపిన తర్వాత ఆరిన తర్వాత ఎలా ఉన్నాయి అనేది కూడా పిక్ పెడతాను. ఒకసారి చూసి ఎలా ఉంది అనేది చెప్పండి. ఇప్పుడు వీటిని కూడా ఎండలో కాకుండా నార్మల్గా ఆరబెట్టేసుకుందాము. మనం వాటర్ పోసేసరికి కొంచెం ముద్దగా అవుతుంది కదా, ఆ తడి అనేది ఆరిపోయేంత వరకు ఆరబెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ముగ్గుకు వచ్చేసి మనం వాడుతుంది ఫుడ్ కలర్ అయితే కాదు, పసుపు. మనం నార్మల్గా ఇంట్లో వంటలకు వాడుతుంటాం కదా పసుపు, ఆ పసుపుని వేసాను. పసుపు డైరెక్ట్గా వేసేసి చక్కగా ఒకసారి మొత్తం బాగా కలిసే విధంగా కలిపేసి కొంచెం వాటర్ని తీసుకొని చేతిలోకి అలా స్ప్రింకిల్ చేసి మొత్తాన్ని కలిపేసుకోవాలి. ఈ కాస్త ముగ్గు పిండికి కూడా పసుపు అనేది ఎక్కువగానే పట్టింది. ఈ పసుపు వచ్చేసి మనం ఇంట్లో న్యాచురల్గా చేసుకున్న పసుపు కాబట్టి కొంచెం ఎక్కువగా పట్టింది. అదే బయట నార్మల్ ప్యాకెట్ల పసుపు అయితే కొంచెం తక్కువే పట్టొచ్చు. మనం ఇంట్లో పసుపు ఎలా తయారు చేసుకోవాలి అనేది కూడా మన వీడియోస్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు ఏం కలర్ కలుపుకుంటున్నామో తెలుసా? మనకి పిల్లలు ఉన్నప్పుడు పిల్లలు పెయింట్లు వేసుకుంటారు కదా బుక్స్ మీద, ఆ పెయింట్తో ఒక కలర్ ట్రై చేద్దాం అనేసి ఇలా ట్రై చేశాను, ఎలా వస్తుంది అనేసి. కాకపోతే not bad, colour అయితే బాగుంది. అంటే దీంట్లో కలర్ కొంచెమే ఉంది కదా, ఆ కలర్కి తగ్గట్టుగా కలర్ అయితే బాగా కొంచెం డార్క్నెస్సే వచ్చింది, బాగుంది కలరు. మనకి ఫుడ్ కలర్స్ కన్నా కూడా ఈ పెయింట్ కలరే కొంచెం డార్క్గా కనిపించింది. ఇంకొంచెం కలర్ ఉన్నట్టయితే, పెయింట్ ఉన్నట్టయితే ఇంకాస్త డార్క్గా ఉండేది, కానీ ఆ బాటిల్లో అంతవరకే ఉంది పెయింట్. మనకి ఆరిన తర్వాత మొత్తం కలర్స్ అయితే ఇలా వచ్చేసాయి. అంతే ఫ్రెండ్స్, మనం ముగ్గు పిండితో కూడా కలర్స్ని ప్రిపేర్ చేసుకున్నాం. మరి ఈ వీడియో మీకు ఎలా ఉంది అనేది మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ రూపంలో చెప్పండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you so much.